అల్లూరు సీతారామరాజు జిల్లాలో వేరువేరు గంజాయి కేసుల్లో నాలుగు వందల పదిహేను కేసుల గంజాయిని స్వాధీనం చేసుకుని ఐదుగురు నిందితులను అరెస్టు చేసినట్లు జిల్లా అదనపు ఎస్పీ పృథ్వీరాజ్ మీడియా సమావేశంలో వెల్లడించారు జిల్లాలోని జి మాడుగుల మండలం బీరం పంచాయతీ ఆనర్బా శివారలో వాహనాల తనిఖీ చేస్తుండగా ముందస్తు సమాచారంతో బోలర వాహనంలో మూడు వందల యాభై కేసుల గంజాయి ఒక ద్విచక్ర వాహనం మూడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు అలాగే పెదబైలు మండలం సీతగుంట జంక్షన్ వద్ద వాహన తనిఖీ చేస్తుండగా ఒరిసా వైపు నుండి వస్తున్న ద్విచక్ర వాహనంలో అరవై ఐదు కేజీల గంజాయితో ఇద్దరు నిందితులు పట్టుబడినట్లు తెలిపారు గంజాయితో పాటు వాహనాలను సీజ్ చేసి నిందితులకు తరలించామని అన్నారు గతంలో తెచ్చారా ఈ కంజదు తెచ్చారా ఓకే చేస్తా ట్వంటీ ఫైవ్ కేజీ చేస్తా బ్యాగ్ అండి వేరే గారు బ్యాగ్ ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగెట్ బ్యాగ్ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనకి జీమా స్టేషన్ లిమిట్స్లో ఒక హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ గాంజా తరలిస్తున్న వెహికల్ అండ్ పైలట్ పర్సన్ ని మనం అప్రిహెండ్ చేసి పట్టుకోవడం జరిగింది మనకి అది సుమారు త్రీ ఫిఫ్టీ కేజస్ ఆఫ్ గాంజా మూడు వందల యాభై కేజీ గాంజాతో ఒక పికప్ బొలేరా పికప్ వ్యాన్లో వాళ్ళు పట్టుకుండగా మన పోలీసు వాళ్ళు ఇంటర్సెప్ట్ చేసి అందులో ఉన్న త్రీ పర్సన్స్ని కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది అలాంగ్ విత్ ఒక పైలట్ ఏదైతే ఒక మోటార్ సైకిల్ వస్తున్న పైలెట్ పర్సన్ కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది ఈ మొత్తం ట్రాన్స్పోర్టేషన్లో మనకి ముఖ్యంగా ఒడిస్సాలో ఇది గంజాయిని ప్రిపేర్ చేసుకున్నట్టు అండ్ ఫర్దర్గా మనకి జీ మాడుగుల అండ్ పెద్దబైలు మండల్కి మండలికి సంబంధించిన వాళ్ళు దానికి మీడియేటర్స్ కింద యాక్ట్ చేస్తూ ఆ గంజాయిని కొంత దూరం వరకు నడకదారి మీద కొంత దూరం వీళ్ళు బళ్ళ మీద తరలిస్తున్నట్టు మనకు సమాచారం వచ్చింది అండ్ ఎంటైర్ రూట్స్ అన్ని కూడా మనం ట్రాక్ చేసాం అండ్ ఫర్దర్గా వెరిఫై కూడా చేయడం జరుగుతుంది అండ్ వీళ్ళతో పాటు ఫర్దర్ లింక్స్ ఈ మూడు వందల యాభై కేజీల గ్రాంజా కూడా ముందు ఈ అనకాపల్లి లిమిట్స్ లోని ఒక పర్సన్ కి తీసుకెళ్లి ఇవ్వడానికి వాళ్ళు ఒప్పందం కుదు కుదుర్చుకున్నారు ఆ ఫర్దర్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అండ్ ఫర్దర్ నెట్వర్క్ అంతా కూడా క్రాక్ చేయడానికి మేము ట్రై చేస్తాం